Hi friends, welcome back to our channel Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలనుకుంటున్నా. ఇంకా ఈరోజు వీడియో ఏంది అంటే, ఇంట్లో ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతుంది. రీల్స్ చేసే టైంలో చేస్తాము, బట్ ఖాళీగా ఉంటే ఏముంది, ఏదైనా ఎక్స్పెరిమెంట్స్ ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేను ఇంట్లో ఉన్న వాటితోనైతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టైప్లో అయితే ఒకటి ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. అవి అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, బయట మనం తీసుకొచ్చే అవసరమే లేదు. ఓన్లీ వాటర్ కలర్స్ మాత్రమే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే నేనైతే టీ కప్స్, వాటర్ గ్లాస్, ఇప్పుడు అందరూ ట్రెండ్ అయిపోయింది కదా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నారు కదా, సో మనం కూడా ట్రై చేద్దాము ఏమవుతుంది అని చెప్పేసి అయితే ఇక నేనైతే ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. ఇక ఫస్ట్ ఫోటో చూసారు కదా, ఏం చేసినా ఎట్లా చేసినా అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. వాటర్ కలర్స్ అయితే వాటర్ కలర్స్ అయితే నేనైతే మా మెటర్నిటీ షూట్ అప్పుడు అయితే నేనే ప్రిపేర్ చేసుకున్న. బేబీ గర్ల్, బేబీ బాయ్ అవి ఉంటాయి కదా కొన్ని కొన్ని ఇమేజెస్. ఇంకా అప్పుడైతే తెప్పించిన వాటర్ కలర్స్ ఇవన్నీ అయితే ఉండే. సో ఇక వాటిని అట్లా పెట్టడం ఎందుకని నేనైతే ట్రై చేసిన. ఇక ఏం లేదు, ఇంట్లో ఉన్న టీ కప్స్తోనే ట్రై చేసిన. ఇక మేమైతే ఇంట్లో ఈ టీ కప్స్ ఉండే. ఇంకా నార్మల్గా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే ఇట్లా చేసే వాళ్ళు ఏం చేస్తారంటే క్వాలిటీ తక్కువ ఉన్న కప్స్ ఉంటాయి కదా, వాటితో అయితే ట్రై చేస్తారు. ఇక బట్ నేనైతే ఇవి ఉన్నాయి కదా, ఈ ఒక్కసారికి ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేసిన. ఏం లేదు, మన టీ కప్స్ ఉంటాయి కదా, వాటికైతే రెడ్ కలర్ పెయింట్ అయితే వేసిన. మనము ఆ రౌండ్ సర్కిల్ ఎంత వస్తుంది, ఎంతలా ఎంత రౌండ్ తీసుకుంటాం అనేది అన్నీ ఎస్టిమేట్ చేసుకొని అయితే కప్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న మన ఉప్మా ప్లేట్ ఉంటుంది కదా, దాని సైజులో సర్కిల్ చేద్దామని అనుకున్నా. సో దానికి ఒక టెన్ అయితే సరిపోతాయి అని చెప్పి నేనైతే ఇక టెన్ గ్లాసెస్ అయితే తీసుకున్న, టీ గ్లాసెస్. వాటికైతే five red, five green colour అయితే వేసేసిన. అవి వేసిన తర్వాత కొంచెం ఆరాలి. ఇప్పుడు ఇవి నేను తీసుకున్న వాటికైతే కప్స్కి నేమ్ ఉంది కాబట్టి కొంచెం లైట్గా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది పెయింట్ కాదు కాబట్టి, ఓన్లీ వాటర్ కలర్స్ కాబట్టి కొంచెం ఏర్పడుతుంది. ఆరిన తర్వాత అయితే ఎట్లాంటి నేమ్స్ అవి ఇవి అయితే ఏర్పడదు. కొంచెం తడి ఉంది కాబట్టి ఇప్పుడైతే ఏర్పడుతుంది. ఇంకా వాటికి అయితే కొంచెం ఆరాలి, ఒక వన్ మినిట్ అట్లా ఆరిన తర్వాతనైతే వాటికి కప్స్కి మిడిల్లో మాత్రం హోల్ చేసుకోవాలి. అలా హోల్ ఎందుకంటే మనమైతే ఒక థ్రెడ్ యూజ్ చేసి అందులోంచి ఇట్లా పైకి దారం తీయాలి, అందుకోసమనే హోల్స్ అయితే పెట్టుకున్నా నేను. ఇంకా ప్లెయిన్గా అయితే బాగాలేదు కదా అని చెప్పేసి అయితే వైట్ కలర్ ఉంది కదా, వైట్ కలర్తో చిన్న చిన్న డాట్స్, ఈ డాట్స్ ప్లేస్లో మనం ఏమైనా ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు. పెయింట్ వేసే వాళ్ళైనా కొంచెం డిజైన్స్ ఇమేజెస్ ఉంటాయి కదా, లాఫింగ్ సింబల్, సాడ్ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. హార్ట్ సింబల్స్, టెడ్డీ బియర్స్, అట్లా చిన్నవి మనకు ఇంట్రెస్ట్, మనకి ఏవైతే డ్రాయింగ్ వస్తుందో అది వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెము డాట్స్ అయితే పెట్టి ట్రై చేద్దామని అయితే నేను డాట్స్తో అయితే ట్రై చేసిన. అన్నిటికీ అట్లా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ బట్ట ఉంటుంది కదా, దాన్ని అయితే ఉప్మా ప్లేట్ సైజులో అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని వైట్ది కింది సైడ్ వచ్చేటట్టు అయితే ఫెవిక్విక్ పెట్టేసి, గమ్ are Fevikwik ఏదైనా యూజ్ చేయొచ్చు. యూజ్ చేసి దాన్ని అయితే పేస్ట్ చేసిన. మనమైతే ఎన్ని కప్స్ తీసుకుంటామో అంత సేమ్ సేమ్ ఈక్వల్గానైతే హోల్స్ అయితే చేసుకోవాలి. నేను ఇప్పుడు టెన్ కప్స్ తీసుకున్నా కదా, నేను టెన్ కప్స్కి టెన్ హోల్స్ చేసుకున్నా. మనం ఇంకా ఇంట్లో ఉన్న నేనైతే ఒక థ్రెడ్ ఉండే, నేను దాంతోనైతేనే చేసిన. ఎందుకంటే బయట నుండి ఏం తీసుకురాలేదు, ఎందుకంటే నేను అనుకోకుండా చేసిన కాబట్టి. ఇక ఇంట్లో ఉన్న దారంతో అయితే అట్లా ట్రై చేసిన, ఇట్లా అయితే వచ్చింది. ఇంకా ఫైనల్గా అవుట్పుట్ మీకు కనిపిస్తుంది కదా, ఈ రకంగా ఉంది.
మీకు నచ్చితే మీరు కూడా చేయండి. Thanks for watching.